అందరికీ నమస్తే అండి. ఈరోజు ఒక మంచి హెల్తీ డైట్ రెసిపీని ఈ వీడియోలో చూపించబోతున్నా. అదే అండి, అటుకులతో చేసే పోహా. ఇది చూడడానికి కలర్ఫుల్గా ఎంత బాగుందో టేస్ట్ కూడా అలానే ఉంటుంది. సో ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఇలా ఒక బౌల్లోకి అటుకులను తీసుకొని వాటర్ పోసి మంచిగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకునేటప్పుడు ఏవైనా నల్ల నల్లగా అటుకులు కనిపిస్తే అవి తీసేసేయండి. ఎక్కువసేపు వాటర్లో ఉంచితే అటుకులు మెత్తబడి అతుకుపోతాయి కాబట్టి ఇవి కొద్దిగా మెత్తబడగానే వాటర్ని ఇలా పిండి వేరే ప్లేట్లోకి తీసుకోండి. ఇలా అటుకులు ఒకదానికొకటి అతుక్కోకుండా విడిగా ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు ఈ అటుకుల ప్లేట్ని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ పైన పాన్ పెట్టి అది వేడయ్యాక ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసి అది కూడా కొద్దిగా వేడయ్యాక జీలకర్ర ఆవాలు వేసి వేయించండి. తాలింపు చిటపటలాడుతున్నప్పుడు సన్నగా కట్ చేసుకున్న అల్లం, అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసి 30 సెకండ్స్ లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక రెడ్ మిర్చిని చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసుకోండి. అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసి లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. ఇలా పచ్చిమిర్చి, ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు యాడ్ చేయండి. పసుపు యాడ్ చేయడం అనేది పూర్తిగా ఆప్షనల్ అండి. కావాలనుకుంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఇందులోనే చాలా సన్నగా చిన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసి ఒకసారి మొత్తాన్ని కలిపి చిటికెడు సాల్ట్ కూడా యాడ్ చేసి ఒకసారి మళ్ళీ అంతా కలుపుకోండి. సాల్ట్ కొద్దిగా యాడ్ చేయడం వల్ల అందులోని వాటర్ కంటెంట్ బయటకు వచ్చి టమాటాలు, ఉల్లిగడ్డలు చాలా తొందరగా ఉడుకుతాయి. సో ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే 2 నిమిషాలు మగ్గించుకోండి. మనకు టమాటాలు, ఉల్లిపాయలు ఎక్కువ మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదండి. ఇందులో కొద్దిగా 80% ఉడికితే సరిపోతుంది. కొద్దిగా పచ్చి పచ్చిగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు కడిగి పక్కన పెట్టుకున్న పోహాని ఇందులో యాడ్ చేసి నెమ్మదిగా కలపండి. ఎందుకంటే చాలా సెన్సిటివ్గా ఉంటుంది కాబట్టి ఎక్కువ ఫోర్స్తో కలపొద్దు. అంతా ఒకసారి ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనికి సరిపడంత ఉప్పు, కొద్దిగా ధనియాల పౌడర్ వేసి అది కూడా కలిసేలాగా మంచిగా కలుపుకోండి. ఇది చాలా లైట్ ఫుడ్ కాబట్టి డైట్ చేసి బరువు తగ్గుదాం అనుకున్న వాళ్ళకి బెస్ట్ ఆప్షన్. దీన్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగే కాదు, ఈవినింగ్ స్నాక్స్ లాగా తీసుకోవచ్చు. అలాగే డైట్ చేసే వాళ్ళు నైట్ డిన్నర్కి కూడా దీన్ని తినొచ్చు. కానీ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఇది వేడివేడిగా తింటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. సో తినేటప్పుడు పోహా వేడిగా ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు సాల్ట్ మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకున్నాం కదా, ఇందులో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసి నెమ్మదిగా ఒకసారి కలుపుకోండి. ఇక స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. అంతే అండి, tasty, healthy and diet food మనకి రెడీ అయిపోయినట్టే. ఈ పోహాన్ని పెద్దవాళ్ళే కాదండి, చిన్నపిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తింటారు. చూడండి ఎంత కలర్ఫుల్గా పొడి పొడిగా ఎంత బాగుందో. ఇప్పుడు ఈ పోహాని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత పైనుండి సగం చెక్క నిమ్మకాయ రసాన్ని పిండండి. నిజంగా లాస్ట్లో ఆ నిమ్మకాయ రసాన్ని పిండిన తర్వాతనే దీనికి మంచి టేస్ట్ వస్తుంది. సో నిమ్మకాయ రసం వేయడం మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. ఇప్పుడు ఇంకేముంది, ఒకసారి మంచిగా ఇలా స్పూన్తో కలుపుకొని టేస్ట్ చేయడమే. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. సో ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.